వంట మాస్టర్ బాలాజీ కానీ అయ్యా గొర్రెల రమణయ్య గారు వంట మాస్టర్ బాలాజీ పిల్లలంట చూడయ్యా తొందరగా, వాళ్ళకి ముందుగానే చెప్పు వంట చేసే పని లేదని. బంకాసీనను కెలిదే దాపడిది,
హలో, ఇది లాస్ట్ చూడండి, ఇది ఎంతసేపు చూపిస్తుంది.
బంకాసీనను కెలినదే దాపడిది. ఆఖరి జత చిట్ట చివరి జత, మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పోటీల్లో అన్ని పోటీల్లో మొదటి బహుమతులు కైవసం చేస్తున్నటువంటి జత ఈ జత. ఇప్పటి వరకు మొన్న నెల్లూరు జిల్లాలో పెదపూడిలో, కడవకూటూరులో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కారంచేడులో చాలా వరకు మొదటి బహుమతిని కైవసం చేసుకుంటున్నటువంటి జత ఈ జత. ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటే చూద్దాం. పోలుబోయిన అచ్చయ్య గారు ఉన్నాడా? ఉన్నావా? అసలు ఉన్నా. పోలుబోయిన అచ్చయ్య గారు ఎంతో బ్రహ్మాండంగా ఉదయం నుంచి కూడా ఈ తాళ్ళు కట్టి, ఈ జెండాలు కట్టి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు అచ్చయ్య గారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. టైం దాటిపోయింది.
కన్సోలేషన్ అందజేద్దామన్నా రేపు చూద్దాం.
హలో, నేను నిన్న నుంచి చూస్తున్నాను, ఇక గని గని ఎద్దు అంటున్నాడు. లాస్ట్ దీంట్లోనే కావచ్చు గని అంట, ఆయన ఎద్దుందంట. ఇది ఉన్నాడో లేడో ఎక్కడ వస్తే దాన్ని అది ఆల్రెడీ ప్రైజులు కొట్టేసి ఇప్పుడే చెప్పారు ఎంపైర్ గారు. అదేనా సరే, ఓకే ఓకే, త్వరగా అండి, త్వరగా అండి.
ఆఖరి జతకి డేట్ మారిపోయింది అయ్యా, మారిపోద్ది కట్టే కల్లా. స్పీడ్ చేయండి. ఆఖరి చిట్ట చివరి జత. ఈ జతతో ఈ రోజు ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయిపోతాయి. రేపు తిరిగి రేపు పది గంటలకు డ్రా తీసి భోజనం తర్వాత ఒంటి గంట నుంచి పోటీలు. నువ్వు ఎటుపోమాకయ్యా దగ్గర బాలకోట గారు ఎటుపో.
హలో, ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు జత లాస్ట్గా వచ్చింది. మీరందరూ పక్క పోవాలబ్బా, పోతే కార్యక్రమం బాగా జరిగింది. కొంచెం సైడ్ పోతే కార్యక్రమం బాగా జరిగింది.
నాటారు బాలాజీ గారిని నాటారు బాలాజీ గారిని అదేవిధంగా బిగినపల్లి బిగినపల్లి విజయ్ గారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాం. బిగినపల్లి విజయ్ గారు బిగినపల్లి వారిని, నాటారు బాలాజీ గారు ఓళ్లపల్లి వారిని ఇరువురిని కూడా వచ్చి జత యజమాని గౌరవంగా శాల్వాతో సత్కరించి నేర్చుకుని బహుకరించవలసిందిగా, మెమంటోను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పోలభై వచ్చే గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇసాక్ ఎక్కడున్నా బండి దగ్గరికి రావాలయ్యా. నాగరాజు గారు పిలుస్తున్నారు. పోలుపోయిన అచ్చయ్య గారు కోర్టులకు రావాలి. నాటారు బాలాజీ గారు, బెగినపల్లి విజయ్ గారు ఇరువురిని కూడా ఈ జత జత యజమాని గౌరవంగా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆఖరి చిట్ట చివరి జత. నెక్స్ట్ ఉన్నాడా? దానికి రమ్మ. రావులపాటి సత్తి,
బాయ్, మీరు పక్క రావాలా, మీరు పక్క రావాలా?
నాగార్జున రెడ్డి గారు,
ఆ టీం వాళ్ళు ఉంటారు, ఆ కమిటీ వాళ్ళు ఉంటారు, మీరు అందరూ పక్క రండి.
బిగినపల్లి విజయ్ గారు, నాటారు బాలాజీ గారు, ఓళ్లపాలెం. ఓకే, చాలా తీసుకొచ్చారా? ఓకే, మూడు వేల తొమ్మిది వందలు.
నాలుగు వేలు అయితే పర్వాలేదు.
ఆఖరి జత సత్తి. పమిడి అంజయ్య చౌదరి గారి సన్నిహితుడు, daring and dashing driver Nagulapati Satti గారు, సీనియర్ మోస్ట్ అండ్ డ్రైవర్ Ankamma గారు.
ఆ తప్పుకోండిగా, చాలా వేస్తున్నారు. తప్పుకోండి తప్పుకోండిగా, అయిపోయింది సన్మానం. చేస్తారు వాళ్ళే,
నా పక్క రావాలి మీరు.
తప్పుకోవాలిగా.
పోలీసులు ఉన్నారు, పక్క రండి.
ఆ చివరన ఈ చివరన మీద పడి తొక్కే అవకాశం ఉంది. స్పీడ్ గా ఉంటాయి. తొక్కినా తన్నినా పొడిసినా కమిటీ వారికి కానీ జత యజమానికి కానీ ఎటువంటి సంబంధం ఉండదు. ముందే చెప్తున్నాం. మేము తాళ్ళు కట్టారు కమిటీ వారు, తాళ్ళు అవతలనే ఉండాలి. ఇక్కడ మలుపుకునే దగ్గర అస్సలు ఉండదు, స్పీడ్ గా తిరుగుతాయి. అటు చివరన వెనక్కి వెళ్ళాలండి. ఒక గిత్త బెదురుతుంది, నేరుగా సైడ్కి వెళ్ళిపోద్ది. ముందే చెప్తున్నాం. ఓకే అండి, thank you. Thanks ఉండాలి, తప్పుకోవాలి.
పక్క పోవాలి మీరు. ఎంపైర్ గారు రెడీ? బాయ్ బాయ్. లోపల పక్క పోవాలి, బెదురుతాయి, బాగా స్పీడ్ లో ఉంటాయి. ఫైనల్ టచింగ్ ఇది. ఎవరికి జరిగి మేము బయటకు కూడా జాగ్రత్తగా ఉండండి మీరు. ఎమ్మా స్పీడ్ లో ఉన్నాయా?
పది నిమిషాలండి, టెన్ మినిట్స్. నాలుగు వేల
కావాలి కోర్టులోకి ఎట్టు వస్తే ఎట్లా?
బాయ్ బాయ్ పక్క పోవాలి మీరు, ఇక్కడ పక్క
నా
అయ్యో ఇతను తిరిగి ఎట్లా రావాలి?
పోవాలా
మూడు వేల తొమ్మిది వందల ఒక అంగుళం
ఏం చెప్తావు?
మీరు?
లాగితే మొదటి బహుమతి.
పక్క వెనకాల ఎవరు
అవతల సంవత్సరం బయటికి రావాలి.
ఇప్పుడే వెళ్తున్నా నేను. మామూలు కూడా సెంటర్ గోల్ తీసుకుని కొడుతున్నా. వస్తే పక్క పోవాలా, పక్క పోవాలా
మూడు వందల అడుగుల దూరాన్ని
బాయ్, పక్క పోవాలి.
ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బాయ్ బాయ్ బాయ్, నువ్వే పక్క వచ్చి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. సహకరించండి సార్, కొంచెం కాపండి సార్, కొంచెం కాంపిటీషన్ స్కోర్ ఎంత అంటే చెప్పాలి.
బాయ్, నువ్వు పక్కన
కోర్టుకి ఎవరు రావద్దు.
అరే ఎందుకు నువ్వు నాయన?
ఏ నువ్వేంటయ్యా, నువ్వు వస్తున్నావు అని ఆగిపోతా ఏంటి?
అన్నా అన్నా ఆ పెద్ద ఆయన చెప్పండి ఒకరు, పెద్ద ఆయనకి.
ఇది వాళ్ళ పక్కన మరి ఎదురు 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 బాగా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాయ్ పక్కన వాళ్ళు మీరు నా నా చిన్న
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెద్దపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
బాయ్ ఏయ్ చిన్న ఎంత పక్క బొమ్మను పక్క పోయింది అబ్బాయి
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పక్క
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమంటే మేము పక్క రమ్మని చెప్తున్నాం, పక్కన మనం చెప్తున్నాం మేము. ఆయనకేం పనయ్యా?
అది ఊపు
వీరసింహారెడ్డి దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
బాయ్ పక్కనండి. ఆ గిత్తలు మంచి ఊపులో ఉన్నాయి. ఏం జరగ జరిగితే మరి మేము ఆ సమస్య లేదు. పక్కన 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 రావాలి మీరు.
పెద్దనా రోడ్డు మధ్యలో నుంచి ఏమైంది?
అమ్మాయి కాపర్రా ఏమయ్యా మీరు ఇట్లా రోడ్డుకు వచ్చేసారు ఎట్లాగా? ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హైటెన్షన్ ఏ రౌండ్ లో ఏం జరుగుతుందో? ఆహా, మొదటి రౌండ్ ముప్పై వేల రూపాయలు కట్ట. మొదటి బహుమతి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కట్టలు. ఆహా, అటు చివరి రెండు సెకండ్లు పూర్తిగా బయటికి తిరిగి రావాలి, పూర్తిగా బయటికి తిరిగి రావాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏమయ్యా బంకార్ శ్రీని గారు కొంచెం వెనక్కి జరపండి, వెనక్కి జరపండి, వెనక్కి జరపండి, దూరంగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కెమెరా కెమెరా
ఆహా ఆహా ఆహా. కేక. ఐదు నిమిషములు ఉన్నది. పక్కాలండి. ఏం చెప్తాం?
ఓ లేపో, లేచి లేచిందబ్బా, పంచ ఊపు లేకుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏం చెబుతున్నా పక్క మరి ఏం చెప్పాలా? ఎంత చెప్పినా జరగబోతుంది, ఏం చెప్పాలా? మేము మీలాంటి వాళ్ళమే.
పక్క పని పక్క బావ కర్ర
ఒకసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, ఏం చెప్పాలి మీకు పద్దాక?
సినిమా పక్కరండి, మీరు పక్కరండి.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు.
మంచిలో ఉన్న ఎద్దులు అల్లూరు గిత్తలు ఇవి.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
అబ్బో అల్లు రామోతి అన్న అల్లూరు గిత్తలు చూడు అంత ఊపులో ఉన్నాయి. పక్క రావాలి మీరు.
ఆహా,
ఆ రావాలా, పక్క పోండి అబ్బాయి, పక్క రావాలి మీరు, దూరం ఉండండి.
దూరంగా ఉండాలి. వెనక్కి జరగండి,
రావు పక్క పోవాలి మీరు.
వెనక్కి జరగాలి.
ఇది లాగే దాంట్లో అల్లూరు గిత్త ఉంది.
రెండు చక్రాలు పూర్తిగా బయటికి వెళ్ళి రావాలి.
ఆ చరిత్ర ఇది. పక్క పోవాలి మీరు.
మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు.
అది అది లేపో లేపో పాయి పాయి లేపో లేపో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పక్కన మీరు పక్కన పక్కన మీరు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అల్లు రాంబాబు ఏమన్నా రావాలా? అల్లూరు గిత్తలు మంచి లైన్లో ఉన్నాయి, పక్క బాగున్నారు.
హాయ్ నిఖిల్.
ఆ, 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 వస్తున్నాయి వస్తున్నాయి, రావాలి రావాలా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నీళ్ళు ఎంతో రసం వస్తున్నాయి. అల్లూరికి ఎత్తు ఉంది దీంట్లో, సంచలనం సృష్టిస్తుంది.
మొదటి స్థానంలో కొనసాగి చెప్పాలి కందాస్ కూడా చెప్పండి.
ఆయన శబ్దం శబ్దం.
అమ్మాయి కాబట్టి కాబట్టి మొదటి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతగా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పైగా పైగా ఆహా,
అది అయితే కదా.
ఏమయ్యా నీకేం పని నువ్వే? పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎర్ర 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 ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి అడుగు దూరం లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఒరేయ్, నువ్వు ఎందుకు రా అసలు విలువ పోగొట్టుకుంటున్నావు? దానికి అడ్డం పోతావు ఎందుకు నువ్వు?
ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
ఆపాడు ఆపాడు, దమ్ము అయిపోయింది.
ఎర్ర
యూట్యూబ్ దేంట్లో అంటున్నా ఛానల్ మన ఒంగోలు గిత్తలు.
సమయం పూర్తయినది, పూర్తి శ్రేణి.
జనాలు ఆశపడ్డందుకు న్యాయం చేసినాయా?
ఇప్పుడు వస్తా ఉంది అది. ఏమన్నదా నీకు చెప్పుతుంది? ఏమన్నది అక్కడ? చూడు, ఏమన్నదా? వాళ్ళు పోయి ఏమన్నదా?
హలో, చెప్పు నిఖిల్. ఎవరు? నేను బయలుదేరలా, ఇది అయిపోయి ఇప్పుడే అయిపోయింది.
హలో, శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెద్దపల్లి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఇరవై ఒక్క అడుగు ఎనిమిది
అర్థం కాలా. నేను బయలుదేరితే ఎక్కడ బయలుదేరతా ఇప్పుడు పది నిమిషాలు. బయలుదేరారా మీరు?
తొమ్మిది వందల ఇరవై ఒక్క అడుగు ఎనిమిది వందల మొదటి బహుమతిని కైవసం చేస్తుంది జత.
అర్థం కాలా.
మొదటి బహుమతిని కైవసం చేస్తుంది.
ఒరే అవునా? ఉండు ఉండు, ఒక్క పది నిమిషాలు అయిపోవచ్చు. అయిపోయింది ఇప్పుడే, కొలత కూడా చెప్పేశాడు. ప్రైజులు ఇప్పుడేమి ఉండదుగా. రేపే ప్రైజులు.
ప్రైజులు ఇప్పుడే ఇప్పుడే ప్రైజులు.
ప్రైజులు ఇప్పుడేనా? ఓకే ఓకే, సరే అయితే నువ్వు నువ్వు చెప్తా అయితే ఒక పది నిమిషాలు.
ఈ జత మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి.